నమస్తే అండి. జనసేన పార్టీకి బలమైనటువంటి నాయకుడిగా ఎదుగుతున్నటువంటి kiran royal పైన, ఎందుకంటే ఒక అధికార ప్రతినిధిగా కానీ లేకపోతే మీడియా సాధనాల్లో కానీ జనసేన పార్టీ తరఫున బలంగా తన యొక్క వాయిస్ వినిపిస్తున్నారు. ఒక బలమైన నాయకుడిగా రూపాంతరం చెందుతున్నారు. తిరుపతిలో ప్రభుత్వం యొక్క, అంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు రోజా గారి పైన కానీ, కరుణాకర్ రెడ్డి గారి పైన కానీ, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన గళమెత్తి బలంగా నిలబడి ఎదురొడ్డి నిలిచినటువంటి నాయకుడు kiran royal. కాకపోతే ఆయన ఇప్పుడు వివాదాల్లో చిక్కున్నారు. ఆయన ఏదో ఒక ఒక మహిళతో సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీల విషయంలో ఏదో బెడిసికొట్టినట్టుగా ఆమెని ఆమెని దౌర్జన్యంగా ఆమెతో మాట్లాడినటువంటి ఆడియోలో ఒక పక్కన వైసీపీ వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. అది ఆర్థిక లావాదేవీలు పరిష్కారం అయిపోయినాయి, ఆమెకి సెటిల్మెంట్ చేశాము, కానీ నా పైన అనవసరమైనటువంటి ఆరోపణలు చేస్తుందని చెప్పి ఆయన కూడా కొన్ని ఆడియోలు కొన్ని వీడియోలు బయటపెట్టి ఆయన కూడా మాట్లాడుతున్నటువంటిది. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఇవాళ జనసేన పార్టీ అనేది క్లీన్ చిట్ ఉన్నటువంటి పార్టీ. అంటే ఎలాంటి వివాదాలకు దోలికి పోకుండా, అవినీతి మరకలు లేకుండా నిజాయితీగా ఉన్నటువంటి పార్టీగా ఒక పక్కన ఎస్టాబ్లిష్ అవుతున్నప్పుడు నాయకులపైన ఇలాంటి ఆరోపణలు రావటం అనేది పార్టీకి ఎంతో కొంత నష్టం చేకూర్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏంటంటే ప్రజా జీవితంలో ఉన్నటువంటి నాయకులు ప్రజల యొక్క సమస్యల కోసం కొంత పోరాటం చేయాల్సి వస్తుంది, కొన్ని విషయాల్లో సెటిల్మెంట్లు చేయాల్సి వస్తుంది కొంత, కానీ జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా గమనించాలి. చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఏంటి కుట్రలు కుతంత్రాలు ఉన్నాయా, ఏ కోణంలో మన అప్రోచ్ అవుతున్నారు, దీంట్లో ఇన్వాల్వ్ అవుతే మనకి నష్టం జరిగింది కాకుండా పార్టీకి నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది కదా, కాబట్టి ఏ విషయాలు టేకప్ చేయాలా, ఏ ఏ విషయాలు టేకప్ చేయకూడదు. ఆర్థికపరమైన విషయాల్లో ఈ నాయకులు సాధ్యమైనంత తక్కువ జోక్యం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ ఆర్థిక లావాదేవీల యొక్క తాలూకు ఇంపాక్టు, దాని యొక్క ఫలితం ఖచ్చితంగా ఆ నాయకుల పైన పడుతుంది, తద్వారా ప్రభుత్వ పార్టీ పైన కూడా పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. కళ్యాణ్ గారే ఒక పక్కన పార్టీని బలంగా నిలబెట్టాలి, నిల నిజాయితీ పరులైన నాయకులు ఉండాలి, అవినీతి అవకాశం లేనటువంటి పరిపాలన జరగాల, అవినీతి రహితమైనటువంటి పార్టీగా మనం ఎదుగు ఎదగాలి, మహిళలను గౌరవించాలి, ఇలానే ఇవన్నీ ఆయన చెప్తున్నారు. కానీ నాయకులకు సంబంధించినటువంటి వివాదాలు కొంత తలనొప్పిగా పరిణమించాయని భావించవచ్చు. నాయకులు కూడా కొంత తనకున్నటువంటి పరిధి ఏంటి, పరిమితులు ఏంటి చూసుకొని ముందుకెళ్తే బాగుంటుంది. ఆవేశంతో లేకపోతేనేమో అనాలోచితమైనటువంటి దీంతో స్పీడ్తో పోతే తద్వారా పార్టీకి కూడా బ్యాడ్ ఇమేజ్ వచ్చే వచ్చేటువంటి అవకాశం ఉంది.